ఎంత పండుగ రోజు అని చెప్పొచ్చు, ఇంకో పండుగ లాగా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఎందుకంటే ఎన్నో ప్రభుత్వాలు వచ్చాయి, రుణమాఫీ చేస్తామని చెప్పాయి, కొంతవరకు చేసినట్టున్నాయి. కానీ ఏకకాలంలో ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది, ఏకకాలంలో ఇచ్చిన తర్వాత మళ్ళీ ఈరోజు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఏకకాలంలో రుణమాఫీ చేస్తామని చెప్పిందో అదే విధంగా ముందుకెళ్తుంది. దీంట్లో మన వరంగల్ డిక్లరేషన్, రైతు డిక్లరేషన్లో ఆ రోజు రాహుల్ గాంధీ గారు రావడం జరిగింది మే 6న 2022. ఆ రోజు రైతు డిక్లరేషన్ వరంగల్లో స్పష్టంగా చెప్పింది, రైతులని పట్టించుకోవడం లేదు, రైతులు ఆత్మీయం అనేది చాలా స్పష్టంగా తెలియజేయడం జరిగింది. తప్పకుండా మనము అధికారంలోకి రాగానే రైతులకు అనేది రుణమాఫీ అనేది చేస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా తుక్కుగూడలో జరిగినది సెప్టెంబర్ 17న 2023 సోనియా గాంధీ గారు రావడం జరిగింది. 6 గ్యారంటీల గురించి చెప్పడం జరిగింది. దాంట్లో రైతులకి ఏకకాలంలో 2 లక్షల రైతు రుణమాఫీ చేసి తీర్థమని చెప్పడం జరిగింది. సోనియమ్మ చెప్పిందంటే తప్పకుండా కాంగ్రెస్ పార్టీ అది వేదంగా భావించి ముందుకెళ్తాం. ఎందుకంటే ఆ రోజు సోనియమ్మ చెప్పింది తెలంగాణ రాష్ట్రం ఇస్తామని చెప్పిండ్రు, ఆ తెలంగాణ రాష్ట్రం ఇచ్చిండ్రు కూడా. దాని అనేది అధికారంలోకి వస్తుందా రాదా అనేది ఆలోచించకుండా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే నేను మాట ఇచ్చాను తెలంగాణ ప్రజలకి, తప్పకుండా చేసి చూపిస్తానని చెప్పడంతో ఈరోజు మనకు తెలంగాణ అనేది మనకు ఏర్పడింది. తర్వాత ఏదైతే మళ్ళీ రైతు రుణమాఫీ గురించి మాట్లాడితే ఇది మన దేశంలోనే అతి పెద్ద ఒక రోల్ మోడల్గా తీసుకొని ముందుకెళ్ళే విధంగా ఈరోజు రైతు రుణమాఫీ అనేది మనం చేస్తున్నాం. ఎప్పుడైనా ప్రభుత్వాలు 1,00,000 రూపాయల వరకే ఆ కట్ ఆఫ్ అనేది పెట్టుకున్నారు, 1,00,000 రూపాయల రైతు రుణమాఫీ అనేది. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం 2 లక్షల రైతు రుణమాఫీ చేస్తున్నాం. ఇది చరిత్రలో నిలిచిపోతుంది అనేది కూడా మీ అందరికీ కూడా చాలా సంతోషంగా తెలియజేస్తున్నాం. వాళ్ళు సంతోషంగా ఉంటేనే మనమందరం కూడా సంతోషంగా ఉంటామని నమ్మే ప్రభుత్వం మాది. ప్రజల సంతోషమే ముఖ్యంగా ముందుకెళ్తున్న ప్రభుత్వం కాబట్టి ప్రజల పక్షాన ఉండి ఏ సమస్యలున్నా తప్పకుండా తీర్చే ప్రభుత్వం కాబట్టి, ప్రజల ప్రభుత్వం కాబట్టి ముందుకెళ్తాం ఇలానే అని కూడా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఈరోజు ఏదైతే 1,00,000 రూపాయల రైతు రుణమాఫీ అనేది జరిగిందో దాంట్లో భాగంగా మన నారాయణపేట నియోజకవర్గంకి వస్తే దీంట్లో ఆల్మోస్ట్ 14,774 రైతులకనగా ఈ రైతు రుణమాఫీ అనేది జరిగింది ఈరోజు. దాంట్లో 14,007 కుటుంబాలు ఈరోజు దాంట్లో లబ్ధి పొందబోతున్నారు. చేశామో దాంట్లో కూడా చాలామంది ఇప్పటికే లబ్ధి పొందడం జరుగుతుంది. సో ఒకటి తర్వాత ఒకటైతే ప్రభుత్వం చేసుకుంటూ పోతుంది. ఏదైతే ప్రభుత్వం మా చేతికి 7 లక్షల కోట్ల భారంతో మా చేతిలో పెట్టారో దాన్ని, ఆ భారాన్ని చూపించకుండా మేము ప్రజల కోసం పనిచేసుకుంటూ ముందుకు వెళ్తున్నాం. సో తప్పకుండా ప్రతి గ్యారంటీ అనేది కూడా అమలు చేయడానికి ప్రయత్నిస్తూనే ఉంటాం. తప్పకుండా దాంట్లో సఫలమవుతామని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ, దీంతో పాటు మన నారాయణపేటకి కావాల్సిన ప్రతి ఒక్క ఏవైతే నేను చెప్పానో నారాయణపేట కొడంగల్ ఎత్తిపోత పథకం, ఇప్పుడు అది మక్తల్ నారాయణపేట కొడంగల్ ఎత్తిపోత పథకం కానివ్వండి, అది ఆల్రెడీ మనకు శాంక్షన్ రావడం జరిగింది. దామరగిద్ద మండలంలో 2359, ధన్వాడలో 2274, మరికెల్లో 2258, నారాయణపేటలో 3908, అలాగే కోయిల్కొండలో 3900 రైతులు దీంతో బెనిఫిట్ కాబోతున్నారు. దాంట్లో భాగంగా కేవలం నారాయణపేట నియోజకవర్గంలో 82.24 క్రోర్స్ అనేది కూడా మనకి రిలీజ్ అవ్వడం జరిగింది. దీంతో పాటు వివిధ పథకాలన్నిటివి కూడా అమల్లోకి వచ్చినాయి. చెప్పిన గ్యారంటీలు ఏవైతే 6 గ్యారంటీలు, మిగతా పార్టీ వాళ్ళు చాలామంది కూడా అనొచ్చు. పిల్లలకు మాట్లాడితే మన ఆర్టీసీ బస్సులు ఉచితంగా మహిళలు ఈరోజు ఆర్టీసీ బస్సులో తిరుగుతున్నారు. అదే మహిళలు కూడా చాలా కోపంగా నన్ను కూడా మరి ఇంకా బస్సులు కావాలని అడుగుతున్నారు. అదే విధంగా ప్రయత్నిస్తున్నాను మా మహిళల కోసం ఇంకా కొన్ని బస్సులు ఈరోజు కొన్ని 2-3 వచ్చినట్టున్నాయి కొత్త బస్సులు నారాయణపేటకి. అదేవిధంగా రానున్న రోజుల్లో ఇంకా కొన్ని బస్సులు అలాట్ అయినాయి. మేము మొత్తం 30 బస్సుల కోసం అడగడం జరిగింది. దాంట్లో ఒక 10 బస్సులు శాంక్షన్ అయ్యి రావడం జరిగింది. దాంట్లో ఓ 3 మొన్న వచ్చాయి, మిగతా కొన్ని కూడా ఈ ఆగస్ట్ నెలలో రాబోతున్నాయి. మన ఉప ముఖ్యమంత్రి గారు భట్టి గారు కానివ్వండి, అలాగే మన అగ్రికల్చరల్ మినిస్టర్ తుమ్మల నాగేశ్వరరావు గారు కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా పొద్దున అనకుండా రాత్రి అనకుండా చాలా కష్టపడి రైతు రుణమాఫీ చేయాలి అనేదే లక్ష్యం పెట్టుకొని ముందుకెళ్లారు. ఈరోజు దాంట్లో మొదటి అడుగు వేయడం జరిగింది. అదే రైతు రుణమాఫీ 1,00,000 రూపాయల వరకు ఉన్న రైతు రుణాలున్న రైతులందరికీ కూడా ఈరోజు రుణమాఫీ చేయడం జరిగింది. ఇదే విధంగా ముందుకెళ్ళి మళ్ళీ మూడు ఫేసెస్లో తీసుకొని 1,00,000 నుంచి 1.5 లక్ష, 0 నుంచి 1,00,000కి ఈరోజు అయింది, మళ్ళీ 0 నుంచి 1.5 లక్షలకి ఈ మంత్ ఎండ్ వరకు అవుతుంది. అదే ఆగస్ట్ నెల లోపల 2 లక్షల వరకు ఉన్న రైతులందరికీ కూడా రుణమాఫీ చేసి రైతుల రుణం అనేది కూడా తీర్చుకోబోతున్నాం అనేది కూడా మేము కాంగ్రెస్ పార్టీగా ఈరోజు చాలా గర్వపడి చెప్పుకుంటున్నాం.